బాబు ష్యూరిటీ భవిష్యత్కు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా nellore నగరం 6వ డివిజన్లో మాజీ మంత్రి నారాయణ పర్యటించారు. డివిజన్ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు నారాయణకు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి వారిని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. వారి పిల్లలు ఏం చదువుతున్నారో కూడా అడిగి బాగా చదువుకోవాలని, చదువుకుంటేనే మంచి భవిష్యత్తు ఉంటుందని నారాయణ అన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే ప్రతి పేదవాడి కుటుంబంలోని పిల్లలందరికీ మంచి ఎడ్యుకేష‌న్ అందిస్తానని, వారందరినీ ఉన్నత స్థాయికి తీసుకునేందుకు కృషి చేస్తానని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. nellore 6వ డివిజన్లో నిరుపేదలున్నారని, వారి ఆర్థిక పరిస్థితి బాగా పెరగాలని, అందుకు ప్రభుత్వాలే సపోర్ట్ చేయాలని నారాయణ తెలిపారు. ఇక్కడ ప్రజల ఆర్థిక స్తోమత లేనందున వారి పిల్లలను చదివించలేకపోతున్నారని తల్లిదండ్రులే ఈ విషయం చెబుతున్నారని నారాయణ అన్నారు. ప్రతి ఒక్కరూ చదువుకునేలా సమాజంలో ఉన్నత స్థితిలో ఉంచడం ప్రభుత్వం బాధ్యత అన్నారు. అప్పుడే నిరుపేదల ఆర్థిక స్థితి పెరుగుతుందన్నారు. టీడీపీ హయాంలో IT రంగం విప్లవాత్మకంగా మారి లక్షలాది మంది యువతకు ఉద్యోగాలు వచ్చాయని తెలిపారు. వారిలో ఎక్కువ మంది చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వారే ఉన్నారన్నారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో ఎన్నో స్కూళ్లను అభివృద్ధి చేయడంతో పాటు విద్యార్థులకి నారాయణ బ్రాండ్ మెటీరియల్ ఇచ్చామన్నారు. మున్సిపల్ స్కూళ్లకు 33,000 బెంచీలను మంజూరు చేయించానని తెలిపారు. ఈ విధంగా నగరంలో ఎన్నో సంస్కరణలు చేశానని చెప్పారు.
ఆ రోజు chandra babu naidu ఒక బిల్డింగ్, IT building మాదాపూర్లో కట్టాడు. ఒక బిల్డింగ్ అమెరికన్ ప్రెసిడెంట్ క్లింటన్ గారి దగ్గర ఇనాగ్రేషన్ చేయించాడు. అక్కడ నుంచి IT విప్లవాత్మకంగా మారి లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. వాళ్ళలో ఎక్కువ మంది చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన ఉన్నారు. అయితే ఇప్పుడు నేను తల్లిదండ్రులతో మాట్లాడితే, మేము చదువుకోలేదండి, మా పిల్లల్ని ఖచ్చితంగా చదివిస్తాం, వాళ్ళు చదివే మా ఆస్తి అని చెప్తున్నారు. నిజంగా చాలా సంతోషం వేస్తుంది. నేను కూడా గత ప్రభుత్వం 2014 నుంచి 19 ఉన్నప్పుడు మినిస్టర్గా నా ఆధ్వర్యంలో 114 మున్సిపాలిటీస్ ఉన్నాయి, 2000 మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. 2000 మున్సిపల్ స్కూల్స్లో నేను నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఎలాంటి ఎడ్యుకేషన్ ఉందో దాన్ని ఇంట్రడ్యూస్ చేశా, మెటీరియల్ ఇచ్చాను. జనరల్గా ఒక బ్రాండ్ ఉంటే దాన్ని ఇంకొకరికి ఇయ్యరు, కానీ పేదలు నిరుపేదల పిల్లలు చేయాలని యాక్చువల్గా చేయటం జరిగింది. 33,000 బెంచీలని నేను గవర్నమెంట్ రాగానే ఇమీడియట్గా మున్సిపల్ స్కూల్స్లో ఇచ్చాను.
రాష్ట్రంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుందని, ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు వీలుంటుందని జగన్కు నారాయణ చురకలంటించారు. వ్యాపారస్తులందరూ ప్రశాంతమైన వాతావరణంలో వ్యాపారాలు చేసుకుంటే రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుందని, కానీ ఆ పరిస్థితి లేదని, వ్యాపారస్తులందరూ బిక్కుబిక్కుమంటూ వ్యాపారాలు చేసుకుంటున్నారని అన్నారు. వాళ్లేమైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వారిపైన కేసులు, షాపులను కూల్చివేయడం వంటి దుర్మార్గపు చర్యలకు ప్రభుత్వం పాల్పడుతుందని నారాయణ విమర్శించారు. 550 కోట్ల రూపాయలతో 54 డివిజన్లలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ప్రాజెక్టు పనులను 85% పూర్తి చేస్తే మిగిలిన 15% పనులను ఐదేళ్లైనా వైసీపీ సర్కార్ పూర్తి చేయలేకపోవడం దారుణమన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే అభివృద్ధి పనులతో పాటు సంక్షేమం కూడా పేదలకు అమలు చేస్తామని నారాయణ తెలిపారు.